రండి, రండి, రండి.
రే, అలాగే దగ్గర నువ్వు చెయ్యి అలాగే లాగు.
అంబేద్కర్ अमर रहे! అంబేద్కర్ अमर रहे! అంబేద్కర్ अमर रहे!
జోహార్, జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్, జోహార్!
అంబేద్కర్ జోహార్!
ఒక్క నిమిషం సార్, కొద్దిగా అలా దగ్గరికి వెళ్ళండి మీరు. వచ్చేద్దాం, వచ్చేద్దాం, వచ్చేద్దాం సార్, వచ్చేద్దాం. వచ్చేద్దాం. దండ సార్, పట్టు.
ఈరోజు అంబేద్కర్ గారి 79వ వర్ధంతి సందర్భంగా దేశం అంతా కూడా ఈరోజు ఆయన్ని గౌరవించుకుంటూ, ఆయన ఏదైతే భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారో, ఈరోజు ఆ రాజ్యాంగం వల్ల భారతదేశం ప్రపంచంలోనే అత్యుత్తమ ప్రజాస్వామ్య దేశంగా ముందుకెళ్తా ఉంది. ప్రతి ఒక్కరి యొక్క హక్కులు, ప్రతి ఒక్కరికి మీద ప్రభుత్వం యొక్క బాధ్యత సూచిస్తూ రాజ్యాంగ నిర్మాణం చేయడం జరిగింది. నిజంగా ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా ఇటువంటి రాజ్యాంగాన్ని రచించలేదు. అటువంటిది అంబేద్కర్ గారు రచించారు. దానికి అనుగుణంగా ప్రభుత్వాలు వెళ్ళాలి. ఈవేళ కూటమి ప్రభుత్వం ఉందంటే ఎస్సీలకు సంబంధించి వారికి ఇవ్వాల్సిన కార్పొరేషన్ నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు వారి నిధులు వారికి వెళ్ళి అభివృద్ధి చెందే విధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ముందుకెళ్తుంది. మరి ఇది వరకు గత ప్రభుత్వాలు చూసుకుంటే ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా పక్కదారి పట్టించిన దాఖలాలు మనందరికీ తెలుసు. అంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయకత్వం, అంబేద్కర్ గారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పి తెలియజేస్తాను.